Hello friends, ఈరోజు మనం it's what's inside movie story తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తానిట్టే ఒక పాప విగ్గు పెట్టుకొని రెడీ అవుతా ఉంటుంది. వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వేరే ఒక పాప వీడియో సెల్లో చూసుకుంటా చేతికి పని చెప్తా ఉంటాడు. మళ్ళా విగ్గు పెట్టుకుని ఉండే పాప వాళ్ళ బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వస్తుంది. వాళ్ళిద్దరూ ఒకరికొకరు అరుచుకుంటారు. ఆ పిల్ల విగ్గు పెట్టుకునేదే ఓని కోసమని ఇప్పుడు వాడు చేతికి పని చెప్పుకుంటా ఉంటే కోపం వచ్చి అరుచుకుంటారు. ఆ తర్వాత వీళ్ళిద్దరూ బయలుదేరి వాళ్ళ ఫ్రెండ్కి పెళ్ళి అంటే ఆడికి పోతారు పార్టీ కోసం. ఇక వీళ్ళందరూ బయలుదేరిపోయిండే ఇల్లు మంచి ప్యాలెస్ అనుకుంటే అదేందో దయ్యాల కొంప మాత్రం ఉంటుంది. ఇక ఈ పిల్ల పేరు రూబీ, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ పేరు సైరస్. వాళ్ళిద్దరూ ఆ దయ్యాల కొంపలోకి పోతారు. లోపల ఇంకా పార్టీకి వచ్చిన వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, ఒకరికొకరు మాట్లాడుకుంటా ఉంటారు. ఇక వీళ్ళందరి పేర్లు గుర్తుపెట్టుకోవడం కష్టం కాబట్టి నేను కొంచెం సింపుల్గా చెప్తా ఉంటాను. ఇక ఈ ఆడవాళ్ళందరూ మాట్లాడుకునేటప్పుడు ఫోర్బ్స్ ఎలా లేదా అని మాట్లాడుకుంటారు. ఫోర్బ్స్ ఎవరంటే వీళ్ళల్లో ఒక ఫ్రెండు, ఓనికి కొంచెం కోపం ఎక్కువ. ఇక వీళ్ళ ఫ్రెండ్స్ లో చైనా మాతో ఉండే ఓన్ ఫ్రెండ్ కి బర్త్డే ఉంటుంది. అక్కడికి ఫోర్బ్స్ వాళ్ళ చెల్లి పోతారు. ఫోర్బ్స్ వాళ్ళ చెల్లి ఆడ చైనా మూతి మాతో ఉండే ఓన్తో లవ్ లో పడి ఉంటుంది. కాకపోతే వాడు ఈ పిల్లకి తెలియకనే ఇంకో పిల్లని మెయింటైన్ చేసే కిందకి ఆ పిల్ల కోపం వచ్చేస్తుంది. అదే టైంలో ఫోర్బ్స్ చైనా మూతి మాతో ఉండే వాళ్ళ ఫ్రెండ్ తో గొడవ పడతాడు. మళ్ళీ వీళ్ళిద్దరూ అరుచుకుంటా ఉన్నప్పుడు ఫోర్బ్స్ వాళ్ళ చెల్లి ఫుల్గా మందు తాగేసి కక్కేస్తుంది. ఆ టైంలో పోలీసులు వస్తారు. ఇక వాళ్ళ చెల్లిని ఆ పార్టీకి పిలుచుకొని వచ్చింది ఫోర్బ్సే కాబట్టి ఓ ఎత్తుకొని జైల్లో వేస్తారు. ఆ బుట్టి నుంచి వీళ్ళందరి మీద వాడు కోపంగా ఉన్నట్టు వీళ్ళు మాట్లాడుకుంటా ఉంటారు ఆడోళ్ళు. ఆ తర్వాత వీళ్ళందరూ కూర్చొని మందు తాగుకుంటా మాటలు చెప్పుకుంటా ఉన్నప్పుడు ఆ ఫోర్బ్స్ అనేవాడు ఒక సూట్ కేసు ఎత్తుకొని వీళ్ళ దగ్గరకు వస్తాడు. వాడు కూడా ఇంకా పెళ్లి కొడుకు పిలిచినాడు కాబట్టి వాళ్ళ ఫ్రెండే కాబట్టి వాడు కూడా వచ్చింటాడు. ఇక వీళ్ళందరూ ఓ తాను కూర్చొని ఓడంటే పట్టకన్నా ఉన్నట్టు ఉంటుంది, కాకపోతే పట్టి పట్టనిట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇక ఫోర్బ్స్ కూడా తెచ్చిండే సూట్ కేసు మామూలు సూట్ కేసు కాదు. ఆ సూట్ కేసుని ఒక గేమ్ ఆడేదాని కోసం ఆడికి తెచ్చింటారు. వీళ్ళందరూ ఫోర్బ్స్ గాడు అంటే కొంచెం భయం కాబట్టి వద్దు వద్దు అంటా ఉంటే పెండ్లి కొడుకు మాత్రం ఈ రోజు నైట్ ఫుల్గా మనం ఎంజాయ్ చేయాలా, ఈ గేమ్ ఎట్లయినా ఆడాలా అని చెప్పే కిందకి మళ్ళీ వాళ్ళు కూడా కన్విన్స్ అవుతా ఉంటారు. కాకపోతే వాళ్ళల్లో సైరస్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ రూబీ మాత్రం భయపడతా ఉంటుంది. మళ్ళా ఫోర్బ్స్ ఆ సూట్ కేసు ఆన్ చేసి వాళ్ళకందరికీ రూల్స్ చెప్తారు. అదేం లే చిన్న గేమే, కాకపోతే చాలా డిఫికల్ట్ గేము. వాళ్ళ బాడీలో ఉండే ఆత్మల్ని వేరే వాళ్ళ బాడీలోకి పంపించేసేది. మళ్ళీ మిగిలిండే వాళ్ళు ఎవరి ఆత్మ ఎవరి బాడీలో ఉంది అని కనిపెట్టేస్తే వాళ్ళు ఓడిపోయినట్టు. మళ్ళీ అందరి బాడీలు ఎవరి ఆత్మలు వాళ్ళ బాడీలోకి పంపించేసేది. అట్లా గేమ్ అయిపోతుంది. ఫస్ట్ రౌండ్ స్టార్ట్ చేస్తున్నట్టే కొంచెం గజిబిజిగా ఉంటుంది కాబట్టి వాళ్ళ బిహేవియర్ వాళ్ళ సొంత బాడీలో ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడతారు, ఎట్లా చేష్టలు చేస్తారు, వీటిని బట్టి సింపుల్గా కనిపెట్టేస్తారు. కాకపోతే పెళ్లి కొడుకు బాడీలో ఉండేది మాత్రం సైరస్ గోడు. కానీ ఆడికి సూట్ కేసు తెచ్చిండే ఓడే పెళ్లి కొడుకు బాడీలో ఉండాడని చెప్పి వాడు నమ్మించేసి వాళ్ళల్లో బక్కగా రింగులు రింగులు జుట్టేసుకుండే పాప పెళ్లి కూతురు బాడీలో ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బాడీలో ఉండే వాళ్ళు వాళ్ళిద్దరూ కిసులు పెట్టుకుంటా ఉంటారు. వాళ్ళ అసలైన బాడీ వాళ్ళది కాకపోయినా కూడా వాళ్ళు కొంచెం ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు. అంతలోకి ఆడికి ఒక పాప వచ్చే కిందకి సరే అని పెళ్లి కొడుకు బాడీలో ఉండే సైరస్ గోడు ఆ పక్క రూమ్లోకి వచ్చినప్పుడు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఒక ఎర్ర కలర్ జుట్టు వేసుకునే పాప బాడీలో ఉంటుంది. ఆ పిల్ల వేరే వాడు డ్యాన్స్ వేస్తా ఉండే కిందకి వీడు మాత్రం వేరే పిల్లను ముద్దు పెట్టుకోవచ్చు. ఆ పిల్ల ఇంకొంత డ్యాన్స్ వేసేది నచ్చక ఆ పిల్లతో గొడవ వేసుకుంటారు. ఆ తర్వాత ఇంక అందరూ ఎవరు బాడీలోకి వెళ్ళి వెళ్ళిపోదామని చెప్పి ఒక తాను కూర్చొని మళ్ళా ఎవరు బాడీలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. సైరస్ గోడ్ మాత్రం ఇక ఈ గేమ్స్ ఆడలే ఆడిండేది నేను ఆడనింగా అని చెప్పి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అని కూడా ఆడద్దని చెప్తా ఉంటాడు. ఆ దెబ్బతో వీళ్ళు ఏం చేద్దాము అని కొంచెం మాట్లాడుకుంటా ఉంటారు. గేమ్ బాగుంది మజాగా ఉంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుకొని రెండో రౌండ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటా ఉంటారు కొంతమంది. ఆ టైంలో ఫోర్బ్స్ గోన్ దగ్గరికి ఆ చైనా మూతుండే వాడు వచ్చేసి, సారీ మీ చెల్లికి చేసిండే దానికి ఆ రోజు నేనయ్యే ఆ పిల్లకి ఎక్కువ మందు తాపిచ్చేస్తున్నాను, నా వల్లే ఆ రోజు గొడవ అయింది, నువ్వు కూడా జైలుకి పోయినావు, సో మనసులో ఏం పెట్టుకోవద్దంటే ఆ ఫోర్బ్స్ గోడు ఏం పర్లేదులే అని చెప్తాడు. ఇక్కడ దాకా బాగుండేది వీళ్ళు ఇంకొంచెం మజా పెంచుదామని రెండో రౌండ్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు అసలు గేమ్ స్టార్ట్ అవుతుంది. వీళ్ళు మారిండే వాళ్ళు ముందు మాత్రం యాక్టింగ్ చేయకన్నా ఎవరి ఒంట్లో ఎవరుండారు అనేది అసలు తెలుసుకోలేకన్నా ఉంటుంది. కాకపోతే ఫ్యాబ్స్ గోడు ఒంట్లో సైరస్ గోడు ఉంటాడు. అలాగే పెళ్లి కూతురు ఒంట్లో వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ రూబీ ఉంటుంది. ఇక పెళ్లి కూతురు బాడీలో ఉండే రూబీ ఆడుండే వాళ్ళ ఫ్రెండ్స్తో కొంచెం జోకులు వేసుకుంటా ఉన్నప్పుడు ఈ ఫ్యాబ్స్ ఒంట్లో ఉండే సైరస్ గోన్కి అవంతా నచ్చవు. మళ్ళీ ఆ పిల్లతో గొడవ వేసుకుంటాడు పక్కకు పిలుచుకొని వచ్చి. ఆ పిల్ల నువ్వు నేనంటే ఇష్టం లేదు కదా, ఈ పిల్ల అంటేనే ఇష్టం కదా, మనం ఇట్లే ఉండిపోదామని చెప్పి మాట్లాడుకుంటారు. దాని ప్రకారం ఓడు సినిమా స్టార్టింగ్లో వేరే ఒక పిల్లని చూసుకొని చేతికి పని చెప్పిండేది ఆ పిల్ల ఎవరో కాదు, ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ పెళ్లి చేసుకుంటా అంటే పెళ్లి కూతురే ఆ పిల్ల. ఇప్పుడు ఎట్లో ఆ పిల్ల ఒంట్లో రూబీ ఉంది కాబట్టి వాళ్ళిద్దరూ ప్లాన్ వేసుకుంటారు, మన ఇద్దరం ఏడే కొంచెం లోతుగా అర్థం చేసుకుందామని. ఆ టైంలోనే బాగా కిస్సులు పెట్టుకుంటారు, ఇంకొంచెం ముందరకు పోదాం అనుకుంటా ఉంటారు. అదే టైంలో మిద్ది పైన పెళ్లి కొడుకు ఆత్మ, ఎర్ర జుట్టుండే పిల్లాత్మ అక్కడుండే వాళ్ళిద్దరు ఒంట్లోకి వెళ్ళిపోతాయి. వాళ్ళు ఇంకా టైం పాస్ కాలేదని చెప్పి ఒకటవుదామని చెప్పి ముద్దులు పెట్టుకుంటా కష్టపడతా ఉంటారు. అదే టైంలో కిందన సైరస్ రూబీ వేరే వాళ్ళ బాడీలో ఉండి ఒకటవుదాం అనుకుంటా ఉంటారు. కానీ వద్దనుకోని సైరస్ గోడు బయట వచ్చేస్తాడు. అంతలోకే ఒక షాకింగ్ ట్విస్ట్, ఈ మిద్దె పైన ఒకటవుదామని చెప్పి కష్టపడతా ఉండే వాళ్ళిద్దరూ బాల్కనీలో ఉంటారు. ఇక ఆ ఇల్లు చాలా పాతది కాబట్టి ఆ ఇంటి గోడ విరిగిపి కిందన పడిపి వీళ్ళిద్దరూ చచ్చిపోతారు. అది చూస్తానంటే వీళ్ళ ఫ్రెండ్స్ అందరికీ మైండ్ బ్లాక్ అయిపోతుంది, ఇప్పుడు మనం ఏం చేయాలా అని. ఎందుకంటే ఆడిద్దరు చచ్చిపోయినారు, వాళ్ళలో రెండు ఆత్మలు ఉన్నాయి, వాళ్ళ బాడీలో ఉండే రెండు ఆత్మలు చచ్చిపోయి ఉంటాయి. కాకపోతే ఆ బాడీలకి ఒరిజినల్ ఓనర్లు మాత్రం వేరే వాళ్ళ బాడీలో ఉంటారు. వాళ్ళు ఆడికొచ్చి చూస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇక అట్లా చూసి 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 ఓపెన్ సేవలు బాధపడిపోతారు. ఇంకా నెక్స్ట్ ప్లాన్ ఏంది అనుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు చచ్చిపోయినారు, ఇంకా పోలీసులు పిలిచినామంటే వీళ్ళు ఎట చచ్చిపోయినారు అని చెప్పి అందరిని ఎత్తుకొని జైల్లో వేసేస్తారు. అదే టైంలో ఆ మిషన్ తెచ్చింది ఫ్యాబ్స్ కోడ్ కాబట్టి ఓన్ని ఫస్ట్ ఎత్తుకొని పోతారు, ఆ మిషన్ కూడా ఎత్తుకొని పోతారు. కాకపోతే ఆ మిషన్ చాలా కాస్ట్లీ అంట.
ఆ మిషన్ నేను ఎట్లయినా ఎత్తుకొని పోవాలని చెప్పి వాడు అనుకుంటా ఉంటాడు. కాకపోతే ఆ ఫ్యాబ్స్ గోడు పెండ్లి కొడుకు బాడీలో ఉంటాడు. ఇక వీళ్ళందరూ ఎవరు బాడీలోకి వాళ్ళు వెళ్ళిపోదామో అనుకుంటా ఉన్నప్పుడు రూబీ పెళ్లి కూతురు బాడీలో ఉంటుంది. ఆ పిల్ల నా ఒరిజినల్ బాడీకి నేను మళ్ళా పోవాలనుకోవడం లేదు, నాకు ఈ బాడీనే బాగా నచ్చింది, నేను బాడీ మారేదానికి ఒప్పుకోను అని తిరగబడుతుంది. అదే టైంలో సైరస్ బాడీలో ఉండే ఆ చైనా మూతో ఆత్మ కూడా నేను కూడా మళ్ళా నా బాడీ లేదు కాబట్టి నేను ఈ బాడీలోనే ఉండిపోతాను, నాకు ఎవరు బాడీ అవసరం లేదని చెప్పి ఓడు తిరగబడతారు. అదే టైంలో సైరస్ గోని ఆత్మ ఫ్యాబ్స్ బాడీలో ఉంటుంది. ఇక ఆ సైరస్ ఆత్మ నా ఒరిజినల్ బాడీ నాకు కావాలంటే సైరస్ బాడీలో ఉండేవాడు మాత్రం నేను ఇవ్వను అంటాడు. అదే టైంలో పోలీసులకు ఫోన్ చేసి ఆడు చనిపోయిండే ఇద్దరిని ఈ సైరస్ గోడే చంపేసినట్టు సైరస్ బాడీలో ఉండే చైనా మూతాడు ఆత్మ పోలీసులకు ఫోన్ చేసి చెప్పేస్తుంది. మళ్ళా ఓపెన్ సేపులు వీళ్ళు ఒకరినొకరు అడుక్కున్న తర్వాత ఆ సైరస్ గోని ఒంట్లో ఉండే చైనా మూతాడు ఆత్మ ఈ సైరస్ గోనికి గంట చిన్నదమాతో ఉంది కాబట్టి నేను నీ ఒంట్లో ఉండనులే, వేరే బాడీలోకి వెళ్ళిపోతాను అని చెప్పి వాడు మళ్ళీ బాడీ మారేదానికి ఒప్పుకుంటాడు. కానీ పెళ్లి కూతురు బాడీలో ఉండే రూబీ మాత్రం బాడీ మారేదానికి ఒప్పుకోదు. ఇక ఆ ఎర్ర రంగు జుట్టుండే పిల్ల ఒంట్లో పెళ్లి కూతురు ఆత్మ ఉంటుంది. ఆ పిల్లకు ఒక ఐడియా వస్తుంది. అదేంటంటే ఆ పిల్ల బాడీకి అంటే పెళ్లి కూతురు బాడీకి ఒక డిసీజ్ ఉంటుంది. పీనట్ బటర్ గన ఆ పిల్ల బాడీకి టచ్ అయిందనుకో ఆ పిల్ల బాడీ ఎఫెక్ట్ ఇచ్చేస్తుంది, అంటే గంటలోనే చనిపోతుంది ఆ పిల్ల. దానికి ఒక ట్యాబ్లెట్లు వేసుకోవాలా. ఇక ఆ ట్యాబ్లెట్లు ఎక్కడున్నాయి ఏమనేది ఆ పెళ్లి కూతురు బాడీ ఆత్మకు మాత్రమే తెలుసు. ఇక ఆ పిల్ల ఆత్మ ఎర్ర రంగు జుట్టు పిల్ల ఒంట్లో ఉంటుంది. ఇక పెళ్లి కూతురు బాడీలో ఉండే రూబీకి నా బాడీ నాకు తిరిగి ఇచ్చేస్తావా చెప్పు, నీకు ట్యాబ్లెట్లు ఏడున్నాయో చెప్తాను అనే గిందుకి మళ్ళీ ఆ పిల్ల ఓకే అంటుంది. మళ్ళీ ఆ పిల్లకి ట్యాబ్లెట్లు ఇచ్చిన తర్వాత ఆ పిల్ల సెట్ అయిపోతుంది. ఇక వాళ్ళందరూ ఎవరు బాడీలోకి వాళ్ళు వెళ్ళిపోదాం అనుకుంటారు. ఆ పిల్ల ఒక ప్లాన్ వేస్తుంది. అక్కడుండే అందరూ ఎవరు బాడీలోకి వాళ్ళు వెళ్ళిపోవచ్చు, కానీ ఆ పిల్ల మాత్రం ఆ బాడీ వదిలేసి వెళ్ళిపోకూడదు అనుకుంటుంది. కానీ ఆ విషయం అందరికి చెప్పదు. అందరితోనూ సరేలే ఎవరు బాడీలోకి వాళ్ళు వెళ్ళిపోదామనే మాత్రమే చెప్తుంది. ఇక పెళ్లి కూతురు బాడీకి అసలు ఓనరు ఎర్ర రంగు జుట్టు బిడ్డ ఒంట్లో ఉంటుంది. ఈ పిల్లకి ఆ ప్లాన్ అర్థమైపోయి పెళ్లి కొడుకు ఒంట్లో ఉండే ఫ్యాబ్స్ గోనికి బియేసి ఈ పిల్ల ఇట్లా ప్లాన్ వేసుకోంది, మనం అది జరక్కనా చేయాలా అని చెప్పి వీళ్ళిద్దరూ బయలుదేరి మిషన్ కాడికి పోతారు. ఆ టయానికే పెళ్లి కూతురు బాడీలో ఉండే రూబీ మొత్తం కనెక్షన్లన్నీ సెట్ చేసేసి ఉంటుంది. ఆ టైంలో పోలీసు వాళ్ళు వస్తారు. మళ్ళీ పెళ్లి కూతురు బాడీకి అసలు ఓనరు ఎవరు బాడీ కనెక్షన్లు వాళ్ళు కరెక్ట్గా ఉండాలి లేదో ఫ్యాబ్స్ కూడా చెక్ చేస్తారులే అని చెప్పి మళ్ళీ అదంతా చెక్ చేయించిన తర్వాత మళ్ళీ వాళ్ళు టెన్షన్ టెన్షన్ గానీ ఆ మిషన్ ఆన్ చేస్తారు. కానీ ఎవరు బాడీలోకి ఎవరు పోయినారు అనేది అర్థం కాకుండా ఉంటుంది వీళ్ళకి. వీళ్ళందరి కథ కొంచెం పక్కన పెట్టేస్తే వేరే ఒక తవన ఒక పాప కారు ఎత్తుకొని వస్తా ఉంటుంది. కాకపోతే ఆ పిల్ల ఫుల్ టెన్షన్ లో ఉంటుంది. వెనకాల ఎవరో హార్న్ కొట్టే కిందకి ఈ పిల్ల కోపం వచ్చేసి డే ఏమ్రా నీ కథ అనే లెక్కలో అరుస్తుంది. కాకపోతే ఆ కారులో నుంచి ఇంకో ఆమె దిగేసి నీకు ఎంత ధైర్యం ఉంటే నన్నే అరస్తావే అనే లెక్కలో ఈ పిల్లకి ఆల్రెడీ ఒక కన్ను తగిలింటే ఇంకో కన్ను మీద కొట్టేసి వెళ్ళిపోతుంది.
మళ్ళీ ఈ పిల్ల టెన్షన్ టెన్షన్గా అటు నుంచి బయలుదేరి ఈ పెళ్లి కొడుకు పెళ్లి చేసుకుందామని ఉండే పాత ఇంటికి వచ్చేస్తుంది. అక్కడ ఫ్యాబ్స్ కూడా కూర్చో ఉంటాడు. ఈ పిల్ల పరిగెత్తుకుంటా వచ్చేసి డిషుమ్ డిషుమ్ అని నాలుగేట్లు కొట్టేసి ఏమేముండా నా బాడీ నాకీ అని చెప్తుంది. ఇక్కడుండే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేని పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చిండే పాప ఒంట్లోనే అసలైన ఫ్యాబ్స్ కూడా ఆత్మ ఉంది. అలాగైతే ప్రజెంట్ ఆ ఫ్యాబ్స్ కూడా సూట్ కేసు ఎత్తుకొని వచ్చినప్పుడు ఓని ఒంట్లో ఎవరు ఆత్మ ఉందంటే వాళ్ళ చెల్లి ఆత్మ. ఇప్పుడు ఒక పిల్ల వచ్చి కొట్టింది కదా, ఆ పిల్ల ఆత్మ ఉంటుంది. ఇప్పుడు ఫ్యాబ్స్ ఓన్ ఒంట్లో ఉండేది ఆ చైనా మూతోడు ఆత్మ. అసలు ఇంత డ్రామా ఫ్యాబ్స్ కూడా చెల్లి ఎందుకు చేసిందంటే ఆ పిల్ల ఆ చైనా మూతోని లవ్ చేసి ఉంటుంది. చాలా రోజులు రిలేషన్లో ఉంటారు వాళ్ళు. కాకపోతే ఆ చైనా మూతోనికి ఆ పిల్ల మీద బోరు కొట్టేసి ఇంకో పిల్లని తగులుకుని ఉంటాడు. ఆ టైంలోనే ఓని బర్త్డే వచ్చింటుంది. ఇక ఫ్యాబ్స్ గోడు వాళ్ళ చెల్లిని పిలుచుకొని వచ్చింటాడు. ఆ పార్టీలో వాళ్ళ చెల్లికి ఒక మందు బాటిల్ ఇచ్చింటాడు తాగమని. ఆ పిల్ల ఆ ఒక బాటిల్ తాగేసి గుమ్మ నుండి పిండొచ్చు. కానీ ఈ చైనా మూతోడు ఆ పిల్లని మోసం చేసినాడు కాబట్టి ఆ పిల్ల ఫుల్లుగా మందు తాగేసి కక్కేసింది. అదే టైంలో ఈ చైనా మూతోడు మోసం చేసినాడు కాబట్టి ఆ పిల్ల కోపము బాధ అన్నీ వచ్చేసింటుంది. ఇంకా అందుకని ఆడుండే వాళ్ళందరూ ఆ పిల్లకి పిచ్చి పట్టిందని పిచ్చి ఆసుపత్రిలో వేసేసింటారు. మళ్ళీ కొన్నేళ్ళకి ఆ పిల్ల పిచ్చి ఆసుపత్రి నుంచి ఇంటికి వస్తుంది. ఆ టైంలో ఫ్యాబ్స్ గోడు వాళ్ళ చెల్లికి మందు దాపించినాడు కాబట్టి కొన్నేళ్ళు జైలు శిక్ష అనుభవించి మళ్ళీ బయట వచ్చేసి వేరే వేరే దేశాలంతా తిరిగి వాళ్ళ గ్రూప్లో ఉండే వాళ్ళతో పాటు ఆ సూట్ కేసుని కనిపెట్టింటాడు. ఆ విషయం ఎత్తుకొని వచ్చి వాళ్ళ చెల్లికి చెప్తాడు, ఈ సూట్ కేసును ఉపయోగించి మన ఇద్దరు బాడీలో ఆత్మలు మార్చుకోవచ్చు అని. ఆ మాటలు వింటానిట్టే ఫ్యాబ్స్ వాళ్ళ చెల్లికి ఫుల్గా ఆనందం అయిపోయి ఒక ప్లాన్ వేస్తుంది. ఆ పిల్ల జీవితం నాశనం చేసిందే వాళ్ళ అన్నది, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ది, మిగిలిన ఫ్రెండ్స్ అందరి జీవితాలు నాశనం చేసేద్దామని ప్లాన్ వేసుకొని వాళ్ళన్న ఆ మిషన్ ఆన్ చేస్తానంటే వాళ్ళ అన్న ఒంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఫ్యాబ్స్ గోని ఆత్మ వాళ్ళ చెల్లి ఒంట్లోకి పోయింటుంది. ఇక ఫ్యాబ్స్ వాళ్ళ చెల్లి వాళ్ళ అన్న ఒంట్లో ఉంది కాబట్టి వాళ్ళ చెల్లి ఒంట్లో ఉండే వాళ్ళ అన్నని కొట్టేసి అక్కడిని సూట్ కేసు తీసుకొని ఈ ఫ్రెండ్స్ పార్టీకి వచ్చింటుంది. మళ్ళీ ఇవంతా చేసింటుంది. ఇక ఆ పిల్ల ప్లాన్ ఏంది, ఆ పిల్ల జీవితం నాశనం చేసిందే వాళ్ళ ఆత్మలన్నీ వేరే వాళ్ళ బాడీలోకి మార్చేసి వాళ్ళ జీవితాలు కూడా నాశనం చేద్దామని. కాకపోతే అనుకోకుండా మిద్దిపైన వాళ్ళు జారి కింద పడి చచ్చిపోయింటారు. ఇక ఈ విషయాలన్నీ అక్కడ ఉండే వాళ్ళు మాట్లాడుకుంటారు. ఫైనల్గా వాళ్ళకి అర్థమవుతాయి. ఈ టైంలో సైరస్ గోని ఎత్తుకొని జైల్లో వేసింటారు. ఎందుకంటే ఓడే ఫోన్ చేసి ఆ మిద్దిపైన నుంచి పడిపోయిన వాళ్ళని చంపేసినాను అని చెప్పింటాడు కాబట్టి. అంటే ఓడంటే ఓడు కాదు, ఆ చైనా మూతోడు ఓన్ ఒంట్లో ఉన్నప్పుడు చెప్పింటారు. ఇక వాయిస్ ఓందే బాడీ ఓందే కాబట్టి ఓన్ని ఎత్తుకొని జైల్లో వేసింటారు. అలాగే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ రూబీ ఒంట్లోకి ఆ పిల్ల వచ్చేస్తుంది. మళ్ళా రూబీ జైల్లో ఉండే సైరస్తో మాట్లాడేదానికి పోతుంది. సైరస్ వాళ్ళిద్దరూ నా వల్ల చనిపోలేదని చెప్పి నువ్వన్నా చెప్పంటే ఆ పిల్ల నేను ఎందుకు చెప్పాలా, నువ్వు నన్ను మోసం చేద్దాం అనుకున్నావు, నీకు నేనంటే ఇష్టం లేదు, అలాంటప్పుడు నేను నీకెందుకు హెల్ప్ చేయాలని ఆ పిల్ల మాట్లాడుకుంటా ఉంటుంది. ఇక ఫ్యాబ్స్ వాళ్ళ చెల్లి ఒంట్లో ఉండే ఫ్యాబ్స్ ఆత్మ ఆ సూట్ కేసు ఎక్కడుంది అంటే పెళ్లి కూతురు ఒంట్లో ఉండే వాళ్ళ చెల్లి దగ్గర ఉంటుంది. అక్కడితో సినిమా అయిపోతుంది. దీని మీనింగ్ ఏంలే, మొత్తం సినిమా అంతా వాళ్ళ చెల్లి గురించే. ఆ పిల్ల అందంగా లేనని చెప్పి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వేరే ఒక అమ్మాయితో తిరిగినాడు. అందుకని ఆ పిల్ల కోపం వచ్చేసి ఆ పిల్ల అందంగా వల్ల అదే టైంలో వాళ్ళ జీవితాలన్నీ నాశనం చేయాలని ఒక మంచి అందమైన బాడీలోకి ఆ పిల్ల ఆత్మని ప్రవేశపెట్టుకొని అలాగే ఆ పిల్ల జీవితాన్ని నాశనం చేసిండే వాళ్ళ బాడీలో ఉండే ఆత్మలన్నింటినీ చందరవందరగా చేసేసి, అంటే వాళ్ళు ప్రశాంతంగా ఉండనీకన్నా చేసేసి లాస్ట్కి సైలెంట్గా సూట్ కేసు ఎత్తుకొని జంప్ అయిపోయింది. సో ఈ సినిమా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, చాలా కష్టపడి చెప్పినాను, అర్థం కాకపోతే ఇంకోసారి చూడండి. సో ఇంతే friends, it's what's inside movie story. నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు కనుక నచ్చింటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.